హాయ్ అండి, welcome back to our channel. ఎప్పుడూ చేసుకునే చేపల పులుసు కాకుండా ఇలా బెండకాయ వేసి చేపల పులుసు చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఇలా చేయడం, కానీ కర్రీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చేప ముక్కలు కల్లుప్పు వేసి శుభ్రంగా నీసువాసన లేకుండా కడుక్కోవాలి. అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, బెండకాయ, టమాటా ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు. బెండకాయ ముక్కలు కొంచెం మీడియంగానే పెద్దగా కట్ చేసుకోవాలి. పులుపుకు సరిపడినంత చింతపండు. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని నాన్ వెజ్లోని కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు వేసుకుని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు బాగా ఉడకాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు ఉడికిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, రెండు స్పూన్ల వరకు కారం కూడా వేసుకుని ఒక నిమిషం పాటు ఇలానే కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఒక నిమిషం తర్వాత నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలండి. ఈ చింతపండు రసాన్ని యాడ్ చేసుకున్నప్పుడే పులుపు, కారం, ఉప్పు సరిపోనియో లేదో చూసుకుని సరిపోకపోతే వేసుకుని చూడండి, చింతపండు రసాన్ని బాగా మరిగించుకోవాలి. బెండకాయ ముక్కలు తాలింపులో వేయొద్దండి, ఇలా పులుసులోనే వేసుకోవాలి. ఇలా చింతపండు రసం మరుగుతున్నప్పుడే బెండకాయ ముక్కలు, చేప ముక్కలను కూడా వేసుకుని గరిటె పెట్టి ఇలా మునిగేలాగా చేసుకోవాలి. అంతే అండి, గరిటె పెట్టి కలపొద్దు. ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. చూడండి, మూత తీసి ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి మూత పెట్టుకుని. చూడండి, రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చేపల పులుసు రెడీ అయిందండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా ఉండే బెండకాయ చేపల పులుసు రెడీ అయిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.